బట్టలు అయితే తీసుకొని బండి కింద పండుకుందాం అని అయితే పండుకున్నాం. తెల్ల రంగులు అయితే
అలా అలా తిరగదా? గంతే గంతే సరిపోదా ఇద్దరికి?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Mana Harvester Vlogs. నేను మీ అజయ్ యాదవ్. ఇక్కడ వర్షం బాగా పడ్డది. ఇక మనం అయితే వేరే కాడికి వెళ్తే వెళ్తున్నాం అన్నమాట. సో మన వీడియోస్ అయితే కొంచెం అయితే లేట్ అవుతున్నాయి. ఎందుకంటే ఇక అయితే నెక్స్ట్ మీకైతే ముందు ముందు మీకే అర్థమవుతుంది ఎందుకు వీడియోస్ లేట్ అవుతున్నాయి అని అయితే. సో ఇక మనం ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాం నర్సంపేటకి అయితే. ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే ఉంటుంది. మీరైతే వీడియో చూసేవారైతే ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. చాలామంది చూస్తారు కానీ సార్ లైక్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలామంది చూస్తారు కానీ సార్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఓకే, ఇక్కడ నుంచి అయితే మనం అయితే బండి బయలుదేరుతున్నాం. ఇక్కడ ఏంటంటే వర్షం బాగా పడ్డది. ఇక్కడ మొత్తం 4 వీల్ నడవదన్నమాట. అయితే ట్రాకా లేకుంటే 2 వీల్ బండి, 4 వీల్ నడిచే అంత మొత్తం ప్యూర్ రాగడు అన్నమాట. రాగడి భూములలో 4 వీల్ నడవాలంటే కొంచెం కష్టం అన్నమాట. సో బండి బాగానే నడిచింది. వీడియోస్ కూడా ఇక్కడ తీయలేకపోయినాం, ఎందుకంటే ఇక మన ఇక్కడికి వచ్చి కరెక్ట్ 4-5 రోజులల్లే మా గట్టి వాన కొట్టింది. సో అందుకనే ఇక వీడియోలు అయితే తీయలేదు. సో ఇక కొంచెం ఊరు ముంగడికి వచ్చినాక మీకు స్టార్టింగ్ వీడియోలో చెప్పిన కదా, ఇక్కడ కరెంట్ తీగలు ఉంటాయి. ఇక్కడ మనకైతే ఈ నైట్లో కరెంట్ తీగలు ముట్టుకోవడం ఎందుకని అయితే ఇక్కడ వరి కోసిర్రు. పక్క పొంటి వరి కోసిర్రు. ఇక అల్లకెళ్ళి మడికట్లకెళ్ళి అయితే ఇక 4 వీల్కి లింకు తీసిన కింద ఇదంతా నీళ్ళే ఉన్నాయన్నమాట. ఇక్కడ మొత్తం ఏది మడికట్లల్లా చూద్దాం పోతుందో పోదో. ఇక 4 వీల్ కాబట్టి మ్యాక్సిమం పోవాలి, ఎందుకంటే అంత ఈజీగా భూమి లోపలికి దిగదన్నమాట టైర్ అనేది. మొత్తం వాటర్ ఘోరంగా అంటే ఘోరంగా అంటే ఘోరంగా. ఇక మనం ఊహించని కూడా ఊహించలే ఇట్లా వాన కొడుతుందని మనం అయితే. ఎందుకంటే ఒక మినిమం ఒక 200 టార్గెట్ పెట్టుకున్న ఈ ఊరు విన్ అయితే 200 టార్గెట్ 30-40 గంటలు పోయంగానే మొత్తం అంత ఆగం అయిపోయింది అన్నమాట. సో ఇక వెళ్తుంది బండి అయితే. ఇక వెళ్ళదనుకున్న అంత వాటర్ ఇక్కడ ఐకేపీ సెంటర్లో కూడా మొత్తం తడిసినాయి అన్నమాట వడ్లు అందరి. కొందరు పట్టలు కప్పుకున్నారు, పట్టలు కప్పుకున్న వాళ్ళు అయితే అట్నే వేసి పెట్టారు. చూస్తున్నారు కదా, అసలు ఊహించలే ఎవరు ఇట్లా వాన కొడుతుందని. పక్క పొంటి చూడండి వాటర్ ఎట్లుంటాయి ఇక్కడ, మొత్తం బురద, ఎటు పోయినా వాటరు. ఖాళీ ఉన్న ఒక 4-5 రోజులు అయితే.
సో ఇప్పుడైతే మొత్తానికి అయితే మేమైతే ఆరేపల్లి నుంచి అయితే ఉన్నాం అన్నమాట. ఇక్కడ ముందు నుంచి అయితే మనం అయితే లెఫ్ట్ తీసుకోవాలి. అటు రైట్ తీసుకుంటే స్ట్రేట్ హన్మకొండకి వెళ్తుంది అన్నమాట. హన్మకొండ వరంగల్కి వెళ్తుంది. మేమైతే వరంగల్కి అయితే ఇన్ని రోజులు ఉన్నదైతే ఒక 10-15 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం. ఇప్పుడైతే మనం ఇప్పుడు నో ఎంట్రీ, సిటీలోకి వెళ్ళిపోతే నో ఎంట్రీ కాబట్టి ఇప్పుడైతే మనది షార్ట్ కట్ రూట్ అన్నమాట, బైపాస్. సో మనకు తెలుసు, ఈ వరకు మనం యాసింగ్ కూడా ఇదే రూట్లో వెళ్ళినాం అక్కడికి. మీరు వీడియోస్లలో కూడా చూసే ఉంటారు. సో అక్కడికే అన్నమాట మనం అయితే పోవడం అయితే ఇప్పుడు జరుగుతుంది. ఇక్కడ నుంచి అయితే లెఫ్ట్ తీసుకుంటే స్ట్రేట్ ముందు పోయినాక మళ్ళీ రైట్ తీసుకోవాలి. అక్కడ అంత కన్ఫ్యూజింగ్ ఉంటుంది అన్నమాట దారిలో అయితే. ఇక మనకు తెలుసు కాబట్టి మనం ఎట్లయినా కొంచెం తెలిసిన రూట్ వేరే ఉంటుంది, తెలియని రూట్ వేరే ఉంటుంది. తెలియని కాడ ఏంటంటే అడిగి వెళ్ళాలి, తెలిసిన రూటు చక్కగా ఎట్లయినా పోవచ్చు.
ఈ రోడ్ అయితే మనకైతే చక్కగా భూపాలపల్లి అటు కాళేశ్వరం వెళ్ళే రూట్ అన్నమాట. ములుగు ఇదే రూట్ అన్నమాట. ఇక ఈ హైవే మనమైతే కొంచెం ముందుకు వెళ్ళినాకనైతే రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకుంటే మళ్ళీ నర్సంపేటకి హైవే షార్ట్ కట్కి తీసుకుపోతుంది అన్నమాట ఇప్పుడు ఈ రోడ్ అయితే. ఎందుకంటే మనం ఇప్పుడు సిటీ అంతా అంటే సిటీలో అంతా నో ఎంట్రీ అనమాట. ఏందా మళ్ళీ మనం ఇంత పెద్ద వెహికల్ వేసుకుని ఆ సిటీలోకి వెళ్ళి పోవడం పెద్ద మనకు మంచిగా అంటే అంత బాగా ట్రాఫిక్ ఉంటుంది, అంత ఇక ఇబ్బందికరంగా ఉంటుంది అని అయితే ఇట్లనే వెళ్తాం అన్నమాట. ఎందుకంటే మనది ఏంటంటే ఎక్కువ హెవీ వెహికల్, మళ్ళీ ఒకటి ఎక్కువ లెంత్ ఎక్కువ ఉంటుంది, పొడుగు ఎక్కువ ఉంటుంది. ఏమన్నా చిన్నగా మిస్టేక్ అయినా అంటే ఏమైనా దారి తప్పినా కూడా మళ్ళీ చాలా దూరం పోయి రివర్స్ తీసుకోవాలి, మళ్ళీ యూటర్న్ కావాలి. సో ఇక్కడ ముందు నుంచి అయితే మనం అయితే రైట్ తీసుకోవాలి, చెప్పినా కదా. ఈ ముందు నుంచి రైట్ తీసుకుంటే చక్కగా నర్సంపేట హైవే ఎక్కిస్తుంది ఇదైతే. మనకు తెలుసు ఇక్కడ ఎన్ఎస్ఆర్ ఇది ఒకటి హాస్పిటల్ అయితే ఉన్నదన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ అంబులెన్స్లు అవన్నీ అయితే ఉన్నాయన్నమాట. మంచిగా ఉంది ఇలా చూడనీకి కూడా. చలి అయితే మామూలుగా పెడతలేదు, మంచు మొత్తం ఇట్లా మీదికి వస్తుంది చలి. అంటే ఇక మనకి ఇక డ్రైవర్లు అంటే లైక్ కామన్, ఇక చలి అన్నిటికీ తట్టుకుంటారు. చలికి, ఎండకు, ఏది అన్నిటికీ తట్టుకుంటారు ప్రతి ఒక్కరు అన్నవాళ్ళు. అంత రిస్క్ తీసుకుంటారు అన్నమాట. ఎందుకంటే ఇక వెనకట ఒక సామెత ఉంటుంది కదా, రెక్కాడితే డొక్కాడదు అన్నట్టు. సో సేమ్ సిచ్యువేషన్ అన్నమాట. అందరు అన్న డ్రైవర్లు అనేది వాళ్ళ రెక్కలు ఈడ్చుకొని పని చేస్తేనే వాళ్ళ కడుపు అనేది, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అనేది బతుకుతారు. లేకుండా మాత్రం కష్టం వాళ్ళ బతకడం అయితే అన్న వాళ్ళు. అందుకనే చలికైనా అన్నానికైనా దేనికైనా ఓర్చుకుంటారు డ్రైవర్ అన్న వాళ్ళు అయితే. నాకు
వీడియో క్లారిటీ ఉన్నట్టున్నా బయట చూస్తున్న చీకటే, దీనిలో చూస్తున్న వెళ్తురు.
కొంచెం ముందుకు వచ్చినాక ఇక్కడ ఒక చిన్న బ్రిడ్జ్ ఉంటుంది అన్నమాట. ఈ బ్రిడ్జ్ చాలా చాలా రిస్క్, చాలా డేంజర్ అన్నమాట. ఎందుకంటే మన ఆపోజిట్ ఏ వెహికల్ చిన్న టూ వీలర్ వచ్చినా మనం వాళ్ళకి పోలేమన్నమాట. చూస్తున్నారు కదా ఎంత దగ్గర ఉన్నదో. అసలు నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఇళ్ళకెళ్ళి బండి పోతుందా పోదా, పడుతుందా పట్టదా ఇలా అని అయితే చాలా డౌట్ కొద్ది అయితే ఉన్నా. కానీ పట్టింది, ఆడికాడికి ఫిక్స్గా పోతుంది. చిన్న టూ వీలర్ వచ్చినా సైకిల్ వచ్చినా ఇళ్ళకెళ్ళి అయితే సైడ్ అయితే ఉండదు. ఇక్కడ చూస్తున్నారు కదా బండి అయితే మన బండిని చూసి అయితే ఆపిండు. అంత రిస్క్ ఉన్నాం అన్నమాట. ఈ బ్రిడ్జ్ నాకు బాగా గుర్తు, ఇట్లకెళ్ళి పోవాలని మనకి. ఎందుకంటే ఏదన్నా చిన్నగా కొంచెం రిస్క్ ఉన్నది ఏంటంటే తొందరగా గుర్తున్నది, అరే ఇళ్ళకెళ్ళి పోవుడు చాలా రిస్క్ రా అని కొంచెం అంటే ఎప్పటికీ గుర్తుండదు అనమాట. చూసిన టూ వీలర్ బండే ఆపోజిట్ వస్తే పాస్ కాలేదు. అలాంటి లారీయో లేకుంటే ఏదన్నా పెద్ద వెహికల్ వస్తే ఆడ సిచ్యువేషన్ ఎట్లుండు. కొందరు అన్న వాళ్ళు ఏం చేస్తారంటే కొందరు అర్థం చేసుకుంటారు, కొందరు అర్థం చేసుకోక అట్లనే వస్తారు. మనం అక్కడ రివర్స్ చేయాలంటే వెనుక చిన్న చిన్న బాట అంటే వెనుక ఏముంటుందో తెలియదు, అంటే ఆడ ఇబ్బందికరంగా ఉంటుంది అన్నమాట వెనుక రివర్స్ పోదామంటే. సో అందుకనే వెనుక ముందు చూసుకుంటున్న అయితే వాళ్ళకి అసొంటి దాంట్లోకి అయితే పోవాలి. అటు ఇటు అయితే తిప్పల వాడైతే మొత్తానికి అయితే హైవే కాడికి అయితే వచ్చేసినాయి. ఇది నర్సంపేట హైవే. లెఫ్ట్ తీసుకుంటే చక్కగా నర్సంపేట పోతుంది, రైట్ తీసుకుంటే వరంగల్ అనమాట. మేము ఉన్నది కూడా వరంగలే, కాకుంటే వరంగల్ ఇట్లా లాస్ట్కున్నాం, అది సిటీ లోపలికి పోతుంది అటైతే. సో ఫైనల్గానైతే హైవే అయితే ఎక్కినాం. ఇందాక వచ్చింది కూడా హైవేనే కానీ మొత్తం అంటే ఏదైనా ఎదురుగా వెహికల్ వస్తే సైడ్ కాపుకోవాల్సిందే. అన్నీ అంటే చిన్న చిన్న రంధ్రాలు ఉన్నాయి అన్నీ ఇక కరెక్ట్ నడపలేకపోయిన వాళ్ళని అయితే. ఇప్పుడైతే హైవే అయితే ఏంటంటే మనం ఒక లెవెల్కి వెళ్ళిపోవచ్చు సైడ్కు. ఎందుకంటే ఇక ఎట్లా పోయినా ఏం కాదు, ఇంత పెద్ద రోడ్డు కాబట్టి. ఇక చిన్న చిన్న రోడ్లలో ఏమైందంటే మనం బాగా స్పీడ్ పోతే కూడా ఎత్తెత్తది, అంటే బాగా వైబ్రేషన్ అవుతుంది, ఎత్తెత్తది. చూసుకుంటా రావడం జరిగింది అక్కడ నుంచి అయితే. ఇప్పుడు హైవే ఎక్కినాం కాబట్టి ఎలాంటి రిస్క్ అనేది ఉండదు. కాకుండా వెహికల్స్ ఎక్కువ వస్తే మాత్రం ఈ హైవే మీద కూడా ఇబ్బంది అవుతుంది. సో మొత్తానికైతే ఇక దగ్గరికి వచ్చినాం అన్నమాట. ఇక మా బ్రోకి అయితే ఇచ్చిన, ఇక అదే మనతో ఉన్నాడు కదా కిరణ్ బ్రో, సో ఆయనకైతే ఇచ్చేసిన ఇక. ఎందుకంటే ఆయన ఫస్ట్ టైం జర్నీ కొట్టడం, కానీ మస్తు నడుపుతాడు బండి అయితే. ఫీల్డ్ మీద పర్ఫెక్ట్ అయ్యిండు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇక జర్నీ కూడా పర్ఫెక్ట్ అయినట్టే. ఇక పక్క పొండి అయితే నేనైతే ఇట్లా పడుకున్నా, అటు అయితే అటు కాలు పెట్టుకొని. ఎందుకంటే ఇక మనకు కూడా కొంచెం, ఎందుకంటే జర్నీ మనకు కొంచెం సెల్ఫీ జర్నీలా సపోర్ట్ చేసిందంటే మనం ఎంత లాంగ్ పోయినా కూడా మనకు వెనుక వెనుక ఖచ్చితంగా నడుపుతాడు అనే హోప్ అనేది మనకు ఉంటుంది. ఎందుకంటే మనకు ఇప్పుడు చాలా దూరం వెళ్ళాలంటే నాతో ఒక్కంతో అయితే కాదు కదా. సో అందుకనే మనకి స్టెప్ని అని అంటే స్టెప్ని లెక్క ఉండాలన్నమాట ఖచ్చితంగా కంపల్సరీ. సో అందుకనే మనోన్నైతే కొంచెం కొంచెం అయితే ఇప్పుడైతే భయం భయం భయపడతాండు. ఏదైనా హెవీ వెహికల్ వచ్చినప్పుడు తొందరగా భయపడతాండు. అట్లా భయపడద్దు అని చెప్పిన, ఎందుకంటే దాన్ని చూసుకుంటే మనం ఫాలో కావాలి. ఆడూరికి నన్ను మన ఊరికద్దు, ఆడు తొందరపడడని మనం తొందరపడద్దు. వాడు కొంత మాట్లాడుతానని మనం కూడా ఎక్కువ తక్కువ మాట్లాడద్దు అన్నమాట.
సో జాగ్రత్తగా వెళ్ళాలి. ఎటైనా హెవీ వెహికల్ వచ్చినప్పుడు కొంచెం సైడ్ తీసుకొని ఆపుకున్నాక అతనికి పాస్ ఇచ్చినాక మనం, ఎందుకంటే మనం బాగా ఉరకలేము, వాళ్ళంత స్పీడ్ పోలేము. మనం నిమ్మలంగా వెళ్తాం కాబట్టి నిమ్మలంగా వెళ్తాం కాబట్టి కొంచెం చూసుకుంటూ పోవాలి. సో మొత్తానికి అయితే ఇక్కడికైతే వచ్చేసినాం అన్నమాట. ఈ నర్సంపేట పక్క పొంటి ఖానాపూర్ అనే ఒక విలేజ్లో అన్నమాట మనమైతే ఉన్నది. పెద్దదే ఊరు. ఇక్కడ HP బంకులో అయితే బండి అయితే ఆపినాం. సో ఇక కట్టర్ అయితే లోడ్ చేద్దామని అయితే ఇప్పుడే అనుకున్నాను. ఎందుకంటే తెల్ల రంగులు వేసుడు ఇక కొంచెం అటు ఇటు చదిరే వరకు మళ్ళీ ఫీల్డ్కి లేట్ అవుతుంది. ఇప్పుడే మొత్తం కట్టర్ లోడ్ చేసి పెట్టుకుంటే ఏమైందంటే పొద్దున్నే రిస్క్ ఉండదు.
పైకి లేపు లేపు లేపు. లైట్లు వేసుకో, లైట్లు వేసుకో, లైట్లు లైట్లు లైట్ వేసుకో. కొంచెం ముంగడి పోనీ అట్లనే.
పోనీ. Bus bus. రాని, స్టేట్ రాని. అలా అలా తిరగరా.
చూస్తున్నారు కదా, ఇక మనం అయితే బండి కింద పడుకుందామని అయితే సాప్ అయితే అంత పరుస్తుండు మావాడైతే.
గంతే గంతే సరిపోదా ఇద్దరికేనే? ఏ ఏ ఎడలిపోయి అటు ఇటు బుర్రచ్చు.
సో ఫ్రెండ్స్ ఇట్లా ఉంటుంది అన్నమాట హార్వెస్టర్ లైఫ్ అనేది, హార్వెస్టర్తో లైఫ్ అనేది.
ఏం లేదు, ఎండాకాలం అయితే టాప్ మీద అంటాం కానీ
మనకు ఏజెంట్ అన్న వాళ్ళు అంటే తెలుసు, కానీ రూమ్ ఎక్కడ చూపెడతాడో ఏదో.
గటు కిందికనే ఇక పెద్ద టైర్ అమ్మకనే అటు జర ఎత్తు హైట్ ఉంటుంది.
ఇప్పుడు ఈ నైట్ మనకు రూమ్ ఇట్లా ఏం చూపెట్టరు కాబట్టి మనం ఇక్కడనే ఈ బండి కిందనే వండుకోవాలి.
ఇక్కడ కింద ఫ్యాన్ తాకుతుంది లావుడ.
పైన వండుకుందాం అనుకున్న చలి ఘోరంగా పెడుతుంది, అసలు మామూలుగా అంటే మామూలుగా పెడతలేదు చలి.
నువ్వు అడ్డ నువ్వు వేయి ఆడికి అడ్డ ఎడలిపోయి
సో బండి కింద పెడితే ఏంటంటే కొంచెం పండుకుంటే ఏంటంటే కొంచెం వెచ్చగా ఉంటుంది కదా, ఎందుకంటే చుట్టూ కొంచెం కాంపౌండ్ అంటే చుట్టూ మీదికెళ్ళి మంచు పడది, సైడ్ కూడా టైర్లు ఉంటాయి కాబట్టి ఇక పడుకుందామని అయితే కింద అయితే సాప్ అయితే వేస్తుండు.
అటైతే ఏం తాకదు అన్నట్టు. అటు తలకే పెట్టాలి, ఇంజన్ ముఖం తలకే పెట్టాలి. వెడల్పే ఇంకా వేద్దాం, అవసరం లేదు వెడల్పు.
హార్వెస్టర్తో లైఫ్ అనేది, హార్వెస్టర్ డ్రైవర్ లైఫ్ అనేది ఇట్లా ఉంటుంది అన్నమాట.
చిన్న దూరానా నేను కూడా ఇక చెప్పులు పోయినా దూరం పెడతానా, కుక్కలు ఎత్తుక పెట్టట్టున్నాయి.
ఎక్కడ ఏ ఇప్పుడు ఇక్కడనే కాదు, ఎక్కడికి వెళ్ళినా ఏ సిచ్యువేషన్లో అయినా కింద పడుకోవడమా లేకుంటే బండి మీద పడుకోవడమా, ఇట్లనే ఇక ఈ లైఫ్ అనేది ఇట్లనే. ఇక బండి కింద అయితే పండుకుంటాం.
సో మొత్తానికి అయితే ఇక బండి కింద అయితే వండుకున్నాం.
పొద్దున్నైతే ఫీల్డ్ కాడికి పోయేటప్పుడు అయితే మాట్లాడదాం.
సో చూస్తున్నారు కదా.
Okay bye friends. మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని, చూసేవారైతే దయచేసి అయితే లైక్ చేయండి.
ఓకే, పొద్దున మాట్లాడదాం ఇక. ఇప్పుడైతే వండుకుందాం ఇక.
లైక్లు అయితే అస్సలు కొట్టడం లేదు.
ఇటు ముందు వండుకున్నాం, అటు బ్యాక్ సైడ్ కాలు పెట్టినాం, ఎందుకంటే అటు హైట్ తక్కువ ఉంటుంది కదా.
Okay bye friends, love you all, take care.